Welcome back to Eliyas Opticals, Doctor Mohan Reddy sir complex, Radhika cinema theatre పక్కన, బైపాస్ రోడ్, కదిరి. ఈ చుట్టుపక్కల ప్రజలకందరికీ మా షాపుకు ఎన్నో ఏళ్ళుగా మీరు ఆదరిస్తున్నారు. దాని కృతజ్ఞతాభావంతో మనం వచ్చి best quality and best product ఇచ్చేదానికి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఎల్లవేళలా ముందు కూడా చేశాము, ఇంత ముందు కూడా చేస్తూ ఉంటామని కోరుకుంటూ, ప్రజెంట్ మా దగ్గర వచ్చి చాలా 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 స్టాక్ గాగల్స్ రూపంలో వచ్చింది. ఈ గాగల్స్ వచ్చి మనకు MARC Jacobs brand ఇది, దానికి కాపీ ఐటమ్ ఇది. చూడండి, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఇవన్నీ. దీంట్లో మనం పవర్ గ్లాసెస్ బిగించిస్తాము. ఇదే కలర్లో కావాలన్నా కూడా ఇదే కలర్లో మీ పవర్ ఏమైనా కానీ మేము వచ్చి దీంట్లో బిగించి ఇచ్చేదానికి మన దగ్గర సోర్సెస్ ఉన్నాయి. మనకు ఆర్డర్ ఇవ్వండి. దాని తర్వాత ఈ ఫ్రేమ్సే కాక ఇంటర్నేషనల్ బ్రాండ్ కాపీ ఐటమ్స్ ఇవన్నీ చూడండి, ఎంత బాగుంది చూడండి ఫ్రేమ్ ఇది. ఇవన్నీ క్రికెటర్స్ వాడతారు, సినీ యాక్టర్స్ వాడే మోడల్స్ ఇవి. మనం వచ్చి మన చిన్న ఊర్లో కూడా ఇవన్నీ తీసుకొని వచ్చి పెట్టాము. మీకు వచ్చి ఎక్కడో పెద్ద పెద్ద సిటీస్లో దొరికే మోడల్స్ ఇవన్నీ. ఇవన్నీ మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. దాని తర్వాత ఇది చూడండి, గోల్డ్ కోటెడ్ బ్లాక్ ఫ్రేమ్ చూడండి, ఎంత ఫినిషింగ్ చూడండి, ఎంత నీట్గా ఉంది చూడండి ఫ్రేమ్ ఇది. దీంట్లో మనం వచ్చి పవర్ గ్లాసెస్ బిగించిస్తాము, ఇట్లే కూడా పెట్టుకోవచ్చు. సేమ్ అట్ ఏ టైం లేడీస్కి కూడా మనం గాగల్స్ రూపంలో, ఎండాకాలం వస్తుంది కాబట్టి ఇప్పుడు ఆ ఎండాకాలంలో మనం వచ్చి power glass with cooling glass బిగించేసేదానికి మనకు బాలీవుడ్ అండ్ హాలీవుడ్ లెవెల్లో పెట్టే హీరోస్ గాగల్స్ పెడతా అంటారే, చూసింటారు మీరు ఫిల్మ్స్ రూపంలో. ఆ మోడల్స్ అన్నీ మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. So latest models. చూడండి, ఇది బ్లాక్ ఫ్రేమ్కు గోల్డ్ కోటింగ్. దీంట్లో బ్లూ ఫిల్టర్ లెన్స్ కానీ, కూలింగ్ లెన్స్ కానీ. దాని తర్వాత ఇంకోటి మీకు వచ్చి హై పవర్స్ ఉంటే గ్లాస్ థిక్గా వస్తుంది. దానికి హై ఇండెక్స్ రూపంలో కొత్తగా టెక్నాలజీ మనకు గ్లాస్ థిన్ చేసేది వచ్చింది అనమాట. ఇది చాలా వరకు ముందు తెలియకపోతా ఉండింది. ఇప్పుడు వచ్చి మనకు సబ్జెక్ట్ పరంగా చాలా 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 ఇప్పుడు వచ్చి ఆన్లైన్లో చూపిస్తా ఉన్నారు. ఇంప్రూవ్మెంట్ అవుతుంది అనమాట సైన్స్ పరంగా. అట్లా మీకు వచ్చి గ్లాసెస్ అప్డేట్ అవుతా ఉన్నాయి. ఆ అప్డేట్ రూపంలో మనకు వచ్చి పల్సా గ్లాస్ వస్తుంది. మీ పవర్ చాలా పల్సాగా ఈ ఫ్రేమ్లో బిగించిస్తాము. చూడండి, ఈ ఫ్రేమ్ చూడండి.
ఇది చూడండి, ఇవన్నీ లేటెస్ట్ మోడల్స్ ఇవి. చూడండి, ఇంకా లేటెస్ట్ మోడల్స్.
ఓకే.
ఇది చూడండి, రేబాన్. ఇది చూడండి, క్లబ్ మాస్టర్ మోడల్. చూడండి, గోల్డ్ కోటెడ్ ఫ్రేమ్స్. మనకు చాలా ఫాస్ట్గా కోటింగ్ అయితే పోదు, లేట్గా కోటింగ్ పోతాయి ఇవన్నీ. చూడండి, ఇవన్నీ హెక్సాగన్ షేప్స్, అన్నీ ఆల్ మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. దయచేసి సంప్రదించండి. ఇలియాస్ opticals, doctor Mohan Reddy sir complex, bypass road, Kadiri.